Hi, hello, welcome to Shweta Saree Mandir వారి Shwetha Collections, Ramnagar, Hyderabad. మన స్టోర్లో వచ్చేసి pure Kanchivaram, fancy saris, lehengas, 3 piece kurta sets, kurta sets, 2 piece kurta sets, long frocks, crop tops అలా చాలా వెరైటీస్ అనేవి అవైలబుల్ ఉంటాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయొచ్చు, or else video call facility through కూడా మీరున్న చోట నుంచి షాప్ చేయొచ్చు. ఈ రోజు వీడియోలో నేను partywear 3 piece sets చూపిస్తానండి. వెరీ ఫార్మల్ అంటే వెరీ క్లాస్గా కనిపించేవి చూపిస్తాను. మనము ఆఫీస్కి వేసుకోవచ్చు, కాలేజెస్కి వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న అకేషన్స్కి కూడా వేసుకొని వెళ్తే చాలా డీసెంట్గా కనిపించే డ్రెస్సెస్ చూసేద్దాం. ఫస్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. మనకి వైట్ కలర్ థ్రెడ్ వర్క్తో నెక్ అండ్ బాడీ అంతా కూడా హైలైట్ చేశారు. మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి బాడీ అంతా హైలైట్ చేశారు. వెరీ నీట్ ఫినిషింగ్ ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే కూడా మనకి ఫోల్డెడ్ హ్యాండ్స్, 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి సాఫ్ట్ ఆర్గాన్జా కాదు, సంథింగ్ ఇట్లా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ లాగే ఉంది. కంప్లీట్లీ 4 సైడ్స్ మనకి cut work style thread work ఇచ్చేసారండి. మనకి బాడీ అంతా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి ఇచ్చేసారనమాట. ఏదైతే మనకి కుర్తాకుందో సేమ్ అవే ఫ్లవర్స్ దుపట్టాకి కూడా ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్ ప్యాంట్ ఇచ్చేసారు, అది కూడా స్ట్రైట్ ప్యాంట్ అనమాట. డ్రెస్ చాలా కంఫర్టబుల్ గా ఉందండి. వేసుకుంటే చాలా కంఫర్ట్ అండ్ లాంగ్, అంటే ఎంతసేపు వేసుకున్నా కూడా మీకు చాలా కంఫర్ట్ గా అనిపిస్తుంది అనమాట. డ్రెస్ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బాటిల్ గ్రీన్ ఎవరికి వేసుకున్నా కూడా చాలా, ఏ స్కిన్ టోన్ వేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది అనమాట. This is just for 1499 అండి. M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మనకి పింక్ కలర్ లో ఇచ్చేసారండి. మనకి నెక్ అంతా కూడా ఇట్లా ఫోల్డెడ్ టైప్ ఇచ్చేసి బటన్స్ లాగా ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి 3/4 హ్యాండ్స్, కింద మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండ్ చిన్న చిన్న సీక్వెన్స్ లాగా ఇచ్చేసారు. ఇది మనం లంచ్కి కానీ లేకపోతే కాలేజ్ ఆఫీస్కి వేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి ప్రింటెడ్ దుపట్టా ఇచ్చేసారు. కాటన్ ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్లీ ప్రింటెడ్ దుపట్టా అండి. మొత్తం ఫ్లోరల్ టైప్ ఇచ్చేసారు. ఇక్కడేమో చిన్న చిన్నగా స్టాంపింగ్ లాగా ఇచ్చేసారు అనమాట. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు సేమ్ సెల్ఫ్ కలర్ లో. దీంట్లో మనకు M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇది మనకి జస్ట్ ఫర్ 1069కి మాత్రమే అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా కిందున్న నెంబర్కి స్క్రీన్ షాట్స్ పెట్టి షాప్ చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం.
నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మనకి నావీ బ్లూ కలర్ డ్రెస్ అన్నమాట. నెక్ అంతా కూడా మనకి కాంట్రాస్ట్ వైట్ కలర్ థ్రెడ్స్ తో హైలైట్ చేశారు. కంప్లీట్లీ కుర్తా అంతా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ తో థ్రెడ్ వర్క్ ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి ఫోల్డెడ్ హ్యాండ్స్, కింద ఫోల్డెడ్ ఇచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే సాఫ్ట్ ఆర్గాన్సా మీద మొత్తం ప్రింటెడ్ దుపట్టా అండి. ఫ్లోరల్లో ఇచ్చేసారనమాట. దుపట్టా అంతా కూడా 4 సైడ్స్ మనకి కొంచెం బార్డర్ ఇచ్చేసి హైలైట్ చేశారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. దీంట్లో మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. This is just for 1299 అండి. ఇంత మంచి rich party wear dress just for 1299. Next dress చూసేద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మనకి మంచి లెమన్ ఎల్లో కలర్ ఇచ్చే డ్రెస్ అన్నమాట. కుర్తా అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ తో ఇట్లా ఫ్లవర్స్ టైప్ ఇచ్చేసారు అనమాట. నెక్ చూసుకున్నట్లయితే కూడా కంప్లీట్లీ మనకి నెక్ అంతా కూడా థ్రెడ్ వర్క్ తోనే హైలైట్ చేశారు. మధ్యలో చిన్న చిన్న సీక్వెన్స్ లాగా ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. ఏ టైంలో వేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాం అనమాట. మనకి దుపట్టా చూసుకున్నట్లయితే కూడా సాఫ్ట్ ఆర్గాన్జా మీద కంప్లీట్లీ ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ అనమాట. మనకి టాప్ అయితే ఏ ఫ్యాబ్రిక్ వచ్చిందో సేమ్ అదే ఫ్యాబ్రిక్ మనకి బాటమ్ కూడా ఇచ్చేసారు. జస్ట్ ఫర్ 1299 అండి. M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే కంప్లీట్లీ వెరీ రిచ్ డ్రెస్ అనమాట. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న అదేంటి బూటీస్ తో ఇచ్చేసారు. నెక్ చూసుకున్నట్లయితే completely thread embroidery and sequence తో ఇచ్చేసారనమాట. వెరీ డీటెయిలింగ్ నెక్ మనకి ప్యాటర్న్ చూసుకుంటే కూడా వి ప్యాటర్న్ లో ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి 3/4 హ్యాండ్స్ అనమాట. కింద హ్యాండ్స్ కి జస్ట్ ఒక లేస్ లాగా అటాచ్ చేశారు. సేమ్ మనకి నెక్ ఏదైతే ఉందో కింద బాటమ్ అదే టాప్ కి కూడా అలాగే ఇచ్చేసారనమాట. సేమ్ కింద బాటమ్ కి ఇచ్చేసి అది కూడా హైలైట్ చేశారు. దుపట్టా కూడా వెరీ రిచ్ దుపట్టా అనమాట. మనకి షిమ్మర్ లాగా కనిపిస్తుంది డ్రెస్ కూడా. నైట్ లో వేసుకుంటే ఇంకా బ్యూటిఫుల్ గా కనిపిస్తాం అనమాట. 4 సైడ్స్ బార్డర్ అనేవి మనకి హైలైట్ చేశారు. మధ్యలో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ తో హైలైట్ చేశారనమాట. వెరీ క్లాస్ కలర్ అండి ఇది. ప్యాంటు కూడా షిమ్మర్ లుక్ లాగా ఉంది. సేమ్ మనకి టాప్ ఏ ఫ్యాబ్రిక్ ఉందో ప్యాంటు కూడా అదే ఫ్యాబ్రిక్ ఉందన్నమాట. సో ఇంత మంచి బ్యూటిఫుల్ డ్రెస్ ఎంతో మీరు గెస్ చేయగలుగుతారా? This is just for 1750 అండి. ఇంత మంచి బ్యూటిఫుల్ డ్రెస్ మీకు నచ్చినట్లయితే కిందున్న నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి షాప్ చేయొచ్చు. నియర్ బై వాళ్ళ స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు. Don't miss this beautiful outfit అండి. ఇమీడియట్గా నచ్చితే షాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ అన్నమాట. మనకి టాప్ అంతా కూడా ప్లెయిన్ ఇచ్చేసి జస్ట్ నెక్ అనేది మాత్రమే హైలైట్ చేశారు. అది కూడా మనకి ఇట్లా చాంద్బాలి స్టైల్ ఇచ్చేసారనమాట. చూసుకున్నట్లయితే థ్రెడ్ వర్క్ తో చాంద్బాలి డిజైన్స్ ఇచ్చేసారు. చాలా డిఫరెంట్ గా ఉంది కలెక్షన్. అంటే డిజైన్ కూడా వెరీ డిఫరెంట్ గా కనిపిస్తుంది. మనకి హ్యాండ్స్ చూసుకున్నట్లయితే 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు, folded hands. Everything is simple, just neck మాత్రమే మనకి హైలైట్ చేశారనమాట. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి బాటిక్ స్టైల్ వచ్చేసింది అనమాట. మొత్తం కంప్లీట్లీ 4 సైడ్స్ అనేవి మనకి హైలైట్ చేశారు. దీంట్లో కూడా మొత్తం ప్లెయిన్ గా మెయింటైన్ చేశారు. వెరీ క్లాస్ డ్రెస్ లాగా అనమాట. సింపుల్ అండ్ నీట్ డ్రెస్ లాగా మెయింటైన్ చేశారు అనమాట. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి సేమ్ సెల్ఫ్ లో స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. ఇది కూడా వెరీ సింపుల్ గా ఇచ్చేసారు ప్యాంట్ కూడా. ఈ ఓవరాల్ డ్రెస్ వచ్చేసి మనకి 2099 రూపీస్కి మాత్రమే అవైలబుల్ ఉందండి. మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి సైజెస్ అనేవి. వెరీ క్లాస్ డ్రెస్ అండి. నచ్చితే ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి మెహందీ గ్రీన్ కలర్ డ్రెస్ అనమాట. నెక్ అంతా కూడా మనకి కర్దానా వర్క్ అండ్ కొంచెం ఇట్లా పర్ల్స్ తో హైలైట్ చేశారు. కంప్లీట్లీ బాడీ అంతా కూడా మనకి మిర్రర్స్ తో ఇట్లా చిన్న చిన్న క్రిస్టల్స్ తో హైలైట్ చేశారు అనమాట. హ్యాండ్స్ చూసుకున్నట్టయితే మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. ఓవరాల్ లో కుర్తీ అంతా ప్లెయిన్ మెయింటైన్ చేసి నెక్ మాత్రమే హైలైట్ చేశారు. దుపట్టా మొత్తం మనకి ఫ్యాన్సీ దుపట్టా ఇచ్చేసి హెవీ దుపట్టా అండి. కుర్తా మనకి ప్లెయిన్ లో ఉంది కాబట్టి మనకి దుపట్టా అనేది హైలైట్ చేశారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. సేమ్ మనకి ఏ ఫ్యాబ్రిక్ అయితే టాప్ వచ్చిందో సేమ్ అదే ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది మనకి జస్ట్ ఫర్ 1450కి అవైలబుల్ ఉందండి. M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు చూసిన కలెక్షన్స్ మీకు ఏమైనా నచ్చినట్లయితే కింద నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి వీడియో కాల్ ఫెసిలిటీ త్రూ కూడా షాప్ చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. మా అప్డేటెడ్ కలెక్షన్తో ఎవ్రీ డే ఒక వీడియో అనేది రిలీజ్ అవుతూ ఉంటుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇమీడియట్గా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.